పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి తీరు, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తుంది. ఏ 6 గ్యారంటీలు అయితే చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆ 6 గ్యారంటీలు ఇప్పటి వరకు అమలు కాదు. కేవలం 6 గ్యారంటీలలో ఒకటి మాత్రమే బస్సుల్లో ప్రజలను ఎక్కించే ఒక కార్యక్రమం మాత్రమే చేసింది. మిగతా 5 గ్యారంటీల గురించి మేము చేస్తున్నాం, ఆలోచిస్తున్నాం, మిగతా విషయాలు మాట్లాడుతున్నాం తప్పితే ఎక్కడ కూడా అమలు చేసినటువంటి దాఖలా. రాష్ట్రంలో ప్రధానంగా రైతు రుణమాఫీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధానమైనటువంటి ఆకర్షణమైనటువంటి హామీ రైతు రుణం. వ్యవసాయ పనులు మొదలైంది. ఇప్పటికే state level bankers committee meeting జరిగిపోయి అన్ని బ్యాంకులకు ఇప్పటి వరకు డైరెక్షన్ వెళ్ళాలి, కొత్తగా రైతులకు రుణాలు రావాలి. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కానీ రాష్ట్ర ప్రభుత్వంకు కానీ అధికారులు మాకేం సంబంధం లేదు రైతుల రుణమాఫీ గురించి అన్నారు. ఇప్పుడు వర్షాకాలం పనులు మొదలైతే, వ్యవసాయ పనులు ప్రారంభమైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమయంలో ఏం మాట్లాడిండు? డిసెంబర్ 9వ తారీఖున మాఫీ చేసే బాధ్యత నాది, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులారా బ్యాంకుల దగ్గరికి వెళ్ళి 2-2 లక్షల రూపాయలు అప్పు తెచ్చుకున్నాను. ఈరోజు ఏమంటున్నాడు? డిసెంబర్ 9 లేదు, ఆగస్టు 15 తర్వాత రైతు రుణమాఫీ జరుగుతుంది. అసలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రైతులు తమ వ్యవసాయ పనులు ఎప్పుడు మొదలు పెట్టుకుంటారో తెలుసా? మే చివరి వారం, జూన్ మొదటి వారంలో తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ పనులు, వానాకాలం వ్యవసాయ పనులు మొదలైంది. మరి నువ్వు ఆగస్టు 15 తర్వాత రుణమాఫీ విషయం మీద నువ్వు క్లారిటీ ఇస్తా అంటున్నావు, దేవుళ్ళ మీద ఒప్పు. మరి అప్పటి వరకు రాష్ట్రంలో రైతులు వ్యవసాయం చేయవద్దా? వ్యవసాయం చేయాలంటే బ్యాంకులు రైతులకు రుణాలు ఇవ్వాలి. ఒక పక్కనేమో రైతులకు పాత బాకీలు ఉన్నాయి కాబట్టి ఏ బ్యాంకుకి వెళ్ళినా కూడా బ్యాంకర్లందరూ మీకు లోన్ ఇచ్చే పరిస్థితి లేదు, మీ ఖాతా కట్టలేదు కాబట్టి మేము రుణం ఇవ్వమని బ్యాంకులు. ప్రభుత్వం మాఫీ మేము చేస్తున్నాం కానీ ఇప్పుడు కాదు, మేము ఆగస్టు తర్వాత. మరి ఈ రకమైనటువంటి పరిస్థితులలో రైతులు వ్యవసాయం ఎట్లా చేయాలి? తర్వాత కొత్త మళ్ళా 500 క్వింటాలకు బోనస్ ఇచ్చే విషయంలో కొత్త దుకాణం పెట్టింది రాష్ట్ర ముఖ్యమంత్రి.
నేను దొడ్డు వడ్లకు చెప్పలేదు, సన్నం వడ్లు. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడిగేటప్పుడు కేవలం సన్న బియ్యం పండించే రైతులు మాత్రమే మాకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఎందుకు అడగలేదు? రైతులు ఓట్లు వేస్తే క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తారని మాట్లాడినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ మాట మార్చి ఈ దొడ్లోళ్ళకు మాకు సంబంధం లేదు, కేవలం సన్న బియ్యం వాళ్ళకి ఇస్తామనంటే ఇది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మారినటువంటి స్వరం. నిరుద్యోగ భృతి, 200 యూనిట్ల కరెంట్, 2500 రూపాయలు ప్రతి యూనిట్. రాష్ట్రంలో వడ్డీ లేనటువంటి రైతులకు రుణాలను, అసలు వడ్డీ లేనటువంటి రైతుల రుణాల విషయం మీద కాంగ్రెస్ పార్టీ, ఈ ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి వైఖరితో లేదు. ఒక పక్కను రుణమాఫీ చేయకుంటే సమయం మీద రైతు బ్యాంకు తన రుణాన్ని ఎట్లా చెల్లిస్తాడు? మీరిచ్చేటటువంటి వడ్డీ రాయితీ ఎడికింది వడ్డీ. కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ప్రతి సంవత్సరానికి 4% వడ్డీ రైతులకు చెల్లించాలని వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మోసం చేసింది రైతుల్ని, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా రైతుల్ని మోసం చేస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 2021 నుంచి 2024 వరకు ఫీజు రియంబర్స్మెంట్ అంతా కూడా పెండింగ్లో ఉన్నది. విద్యార్థులు ఏ రకంగా అవస్థలు పడుతున్నారంటే కాలేజీల దగ్గరికి వెళ్తే కాలేజీ యాజమాన్యం కరాఖండిగా వాళ్ళని బయటకు పంపుతుంది. మీకు మాకే సంబంధం లేదు, మాకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు కాబట్టి ఆ రకంగా విద్యార్థుల్ని కాలేజీ మేనేజ్మెంట్ వేధిస్తే కనీసం మాట మాట్లాడేటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం. విద్యార్థులు ఆత్మహత్య చేసుకునేటువంటి సంఘటనలు, విద్యార్థుల తల్లిదండ్రులు మేము ఫీజులు కట్టలేదు, ప్రభుత్వం ఇస్తానన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేదు, పై చదువులు విద్యార్థులు చదివించలేకపోతున్నామన్న కొంత ఆందోళనతో విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఒకటి రెండు స్థలాలలో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటనలు. అంటే 6 నెలలు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారో స్పష్టమైనటువంటి వైఖరి ఈ ప్రభుత్వానికి. నిరుద్యోగ వృత్తి గురించి ఆ రోజు ఎంత గొప్పగా మాట్లాడిండు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రచార సందర్భంలో. అంతకుముందు 2 సంవత్సరాలు అసలు నిరుద్యోగ యువతను ఎవరు కూడా ఆదుకుంటలేరు, మేము అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగ వృత్తి అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగ వృత్తి అన్నారు. అధికారంలోకి వచ్చి 6 నెలలైంది, దాని మీద ఊతుంది. ఇల్లు లేనటువంటి పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు అన్నారు. బడ్జెట్లో మొన్న పెట్టినటువంటి ఓటాన్ అకౌంట్ 6 నెలలు గడిచిపోయింది, ఇప్పటికి సగం ఖర్చు కావాలి. చారాన బిల్ల కూడా నయా పైసా కూడా ప్రభుత్వం బడ్జెట్లో పెట్టినటువంటి ఒక్క రూపాయి ఇళ్ళ గురించి ఖర్చు కాలేదు. వచ్చేది 4 నెలలు వర్షాకాలం. ఈ ప్రభుత్వం మాట్లాడేటటువంటి మాటలు, చేసేటటువంటి వ్యవహారాలు, అంగన్వాడీ టీచర్లకు 18,000 రూపాయల జీతం అన్నారు. ఆశతో పాపం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, వీళ్ళు మాట ఇచ్చింది అమలు చేస్తారేమో అని ఆశతో ఉంటే అంగన్వాడీ టీచర్ల గురించి ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతున్నదని అనుమానం. ప్రభుత్వం మారింది, మేము ఒక మూర్ఖమైనటువంటి ప్రభుత్వాన్ని మార్చగలిగినామని ప్రజలు సంతోషపడ్డారు. కానీ తర్వాత ఆ అంతకన్నా ఇంకా మూర్ఖంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చేస్తున్నదని ఇప్పుడు ప్రజలంతా కూడా భావిస్తున్నారు. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున ఉద్యోగుల గురించి గొప్పగా ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఉద్యోగులు ఎందుకు కనిపించలేరో ఈ కాంగ్రెస్.